భారతీయ జనతా పార్టీ మరి ఢిల్లీ అసెంబ్లీలో అత్యధిక మెజార్టీతోని మరి అలా భారతీయ జనతా పార్టీ మరి సీట్లతోని ఢిల్లీలో విజయం సాధించిన రోజు ఈరోజు. మరి భారతీయ జనతా పార్టీ మరి అప్పుడున్న సుష్మా స్వరాజ్ గారు మరి ఆ రోజు ఢిల్లీలో ముఖ్యమంత్రిగా చేసి ఆ తర్వాత నుంచి మరి ఈరోజు ఢిల్లీలో మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టబోతున్నది. మరి అధిక సీట్లు రావడం, మరి ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పుకొని అవినీతికి పాల్పడి మరి ఈరోజు ఎలా అయితే పొరక గుర్తు చీపిరి గుర్తుందో ఊడ్చినట్టు ఢిల్లీ మొత్తం ఊడ్చినట్టు ఊడ్చి మరి అలా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిన ఘనత మరి ఢిల్లీ ప్రజలది. మరి ఈరోజు కాంగ్రెస్ చెప్పుకుంటున్నది మరి మేమే అని చెప్పుకున్నా ఈరోజు ఢిల్లీలో మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు గుండు గుడ్డు అని చెప్పిండు. ఈ రోజు మరి ఢిల్లీలో ప్రచారం చేస్తే గుడ్డు గుడ్డు ఆయనకు జరిగింది. మరి ఈడ చేయలేదు. తెలంగాణలో ఏ పార్టీ మరి సంవత్సరం మీద సంవత్సరం దాటినా కానీ ఇక్కడ ఇచ్చిన హామీలు మరి ఏమి నెరవేర్చకుండా ఇలా ఢిల్లీకి పోయి నేను ఏదో చేస్తా అంటే మరి ఢిల్లీ ప్రజలు గుణపాఠం నేర్పారు. ఢిల్లీ ప్రజలు కాంగ్రెస్కు ఖాతా లేకుండా చేసిన ఘనత ఈ ఢిల్లీ ప్రజలది, ఢిల్లీ ఓటర్లది, ఢిల్లీ అక్కలది, అమ్మలది, తల్లులది, అన్నలది, చిన్నలది, పెద్దలది అందరికీ మరి భారతీయ జనతా పార్టీ మునుగోడు మండల కమిటీ నుంచి వారికి మా అభినందనలు తెలుపుతున్నాం. మరి అలా ఢిల్లీలో ఈ విధంగా అధికారంలోకి తెచ్చి రేపు కూడా రాబోయే కాలంలో తెలంగాణలో కూడా కాంగ్రెస్కు బుద్ధి చెప్పి అంతకుముందు ఉన్న పార్టీకి ఎలా అయితే బుద్ధి చెప్పి మరి అధికారంలో తెచ్చిరు, ఈ రోజు కూడా వాళ్ళకు బుద్ధి చెప్పి మరి రాబోయే కాలంలో ఈ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారం తేవాల్సిన అవసరం ఉందని ఇక్కడున్న తెలంగాణ ప్రజలకు మరి మనవి చేస్తూ మరి ఢిల్లీ లెక్కనే ఈ తెలంగాణ కూడా రావాలని మీ అందరికీ అభినందిస్తున్నాను.
भारत माता की, भारत माता की जय। श्री राम, जय श्री राम।